Hello guys, welcome back to my YouTube channel MI-YUVA-SHANVI. ఇవాల్టి వీడియోలో నేను మీషో నుంచి కిచెన్ రన్నర్ అయితే తీసుకున్నాను. దాని రివ్యూ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి లైక్ ఇచ్చేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇది నేను కిచెన్ రన్నర్ అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు టోటల్గా Biscuit అయిపోయింది. ఇంతవరకు నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను, ఏది ఇంతగా నాకు డిసప్పాయింటింగ్గా అనిపించలేదు. ఇదైతే నాకు చాలా డిసప్పాయింటింగ్ అనిపించింది. నేను కిచెన్ రన్నర్ బాగా చూసి రివ్యూస్ చూసి తీసుకున్నాను, కానీ ఇది చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ అయింది నాకు. చూడండి, ఇది తీసేకే నాకు ఎంత కష్టపడ్డానో, ఒక 15 మినిట్స్ వరకు కష్టపడ్డాను ఇది తీయడానికే. ఇది కిచెన్ రన్నర్ అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడ ఫోటో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉంది అనేసి. ఇది ఫోటోలో చూపించిన విధంగానే ఉంది, సేమ్ నాకు కూడా అలాగే వచ్చింది. కానీ అందులో నాకు యాంటీ స్లిప్ అనేసి ఇచ్చాడు వాడు. నేను యాంటీ స్లిప్ అనేసి నాకు డిజైన్ నచ్చి తీసుకున్నాను, కానీ ఇది యాంటీ స్లిప్ అయితే రాలేదు. చాలా జారిపోతుంది కాళ్ళు పెడతా. అందుకు నేను ఇది రిటర్న్ అయితే ఇచ్చేసాను. కానీ చూసాకైతే లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, నేను పిక్లో ఎలా వచ్చిందో సేమ్ అలాగే వచ్చింది. కానీ ఇందులో డిసప్పాయింట్మెంట్ ఏమంటే యాంటీ స్లిప్ అయితే లేదు, మనం కాలు పెడితేనే జర్రమని జారుతుంది. సో నాకైతే నచ్చలేదు. కిచెన్లో వేసుకున్నప్పుడు కొంచెం కొంచెం మనం safty అయితే చూసుకోవాలి కదా. నేను ముందే 4 బర్నర్ స్టవ్ తీసుకున్నాను. యాక్చువల్గా ఈ రన్నర్ తీసుకోవడానికి కారణం కూడా ఈ స్టవ్ తీసుకున్నాను. కొంచెం స్టవ్ ముందుకుంది, ఏమైనా స్లిప్ అయి ఫుడ్ కొంచెం కింద పడినా కూడా మ్యాట్ మీద పడుతుంది, కాలు పడినా జారదు అనేసి నేను తీసుకున్నాను. కానీ ఈ మ్యాటే జారుతుంది, ఇంకేమైనా నేను ఆయిల్ ఏమైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు కింద పడితే నాకు చాలా ఇబ్బంది అవుతుంది అనేసి నేను ఇంకా రిటర్న్ పెట్టేశాను. ఇది చాలా ఇబ్బంది అనిపించింది. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే నేనైతే వద్దనే చెప్తాను. ఎందుకంటే మనం కొంచెం safty చూసుకోవడం చాలా మంచిది. లుక్ వైజ్ కొంచెం పక్కన పెడితే safty అయితే చాలా ముఖ్యము. మీకు దీని కోడ్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చుంటాను, మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియో ఇంట్రెస్టింగ్ వీడియో రాబోతుంది. Stay tune to my channel. Bye bye.